Hi friends, dry fruit laddoos ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా బాదం, ఘీ, పిస్తా, pumpkin seeds, sunflower seeds, kaju, black dates, honey తీసుకోవాలండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని అది బాగా హీట్ అయ్యాక 2 స్పూన్స్ ఘీ వేసుకుని వేడయ్యాక సన్ఫ్లవర్ సీడ్స్ అండి వేసుకుని బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఇవి కొంచెం చిరుచేదుగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా గీలో వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత 1 స్పూన్ గీ వేసుకుని బాదం వేసుకోవాలండి. ఇవి కూడా తొక్కుతూ ఉంటాయి కాబట్టి సో కొంచెం ఫ్రై చేసుకోవాలి. బాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుని పంప్కిన్ సీడ్స్ వేసుకోవాలండి. ఇవి కూడా కొంచెం చేదుగా ఉంటాయి. 2 మినిట్స్ రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొంచెం చిరుచేదుగా ఉంటాయి, పిల్లలు తినలేరు కాబట్టి ఇట్లా లడ్డూల రూపంలో చేసేస్తే పిల్లలకి తెలియకుండా తినడానికి బాగుంటుందండి. అలాగే మళ్ళీ 1 స్పూన్ గీ వేసుకుని సాల్ట్లెస్ పిస్తా అండి. ఇవి 2 టైప్స్ ఉంటాయి. సాల్ట్ లేని పిస్తా తీసుకుని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే 1 స్పూన్ మళ్ళీ గీ వేసుకుని క్యాష్యూస్ జీడిపప్పు వేసుకోవాలండి. ఇవి కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి. సో ఇవి బాగా డ్రై ఫ్రూట్ లడ్డూకి టేస్ట్ బాగుంటాయండి, క్రంచీగా తగులుతాయి, చాలా బాగుంటాయి. అలాగే సీడ్స్ తీసుకున్న బ్లాక్ డేట్స్ని మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కువసేపు కాదు, జస్ట్ 1 మినిట్ ప్రెస్ చేసి ఆపేయాలి. దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలండి 1 స్పూన్ గీ వేసుకుని. దీనివల్లే లడ్డు అవటానికి స్ట్రక్చర్లా బాగుంటుంది బ్లాక్ డేట్స్. దీన్ని కూడా గీలో బాగా రోస్ట్ చేసుకోవాలండి. జస్ట్ ఒక 1 మినిట్ హీట్ అయితే లడ్డు చుట్టడానికి చాలా హెల్ప్గా ఉంటుంది. అలాగే బాదం, జీడిపప్పు, పిస్తా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి. సో ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఏదైతే మనం డేట్స్ మిక్స్ ఉందో దాంతో మిక్స్ చేసుకుని, అట్లాగే ఇంకొంచెం స్వీట్నెస్ కోసం, ఇది కేవలం స్వీట్నెస్ కోసమేనండి, మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసేయచ్చు. హనీ వేసుకుని మిక్స్ చేసుకుని చిన్న చిన్న లడ్డూసు మీకు ఇష్టమైన సైజులో రోజుకి ఒకటి తినటానికి వీలుగా ఉండే టైపు చుట్టుకోవాలండి. చాలా హెల్తీగా ఉంటాయండి. సో దీంట్లో వేసిన సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ కొంచెం చేదుగా ఉంటాయి కాబట్టి ఇట్లా పెడితే పిల్లలు చక్కగా తినటానికి చాలా బాగుంటుందండి. చూపించిన విధంగా లడ్డూస్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. 2 బౌల్స్ ఆఫ్ లడ్డూస్ వచ్చాయండి నేను చూపించిన క్వాంటిటీకి. చూడండి, టేస్టీ టేస్టీ డ్రై ఫ్రూట్స్ లడ్డూస్. మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank.